హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? ఈ మధ్య నేను గార్డెన్ వీడియోస్ పెడుతున్నాను కదండి, మీరందరూ కామెంట్ రూపంలో నన్ను ప్రోత్సహిస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తున్నదండి. అలాగే కొంతమంది మాకు కూడా naturalforming అంటే చాలా ఇష్టం అని కామెంట్ పెట్టారండి, చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా తప్పకుండా మీకున్న సోర్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఖచ్చితంగా మొదలు పెట్టండి. ఖచ్చితంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను కూడా గార్డెన్కి సంబంధించిన ప్రతి వీడియో అంటే ప్లస్లు మైనస్లు అన్నీ కూడాను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలామంది ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అని, బాల్కనీ గార్డెన్ అని, పెరటి తోటలని చేస్తున్నారు. అలా అవకాశం లేని వాళ్ళు ఊరుకుని పోతున్నారు. నేను ఇన్నాళ్ళు అలాగే ఊరుకున్నాను. మా బాల్కనీ చిన్నది, కొన్నాళ్ళు చేశాను, అవకాశం లేదు, మానేశాను. ఇక పెరటి తోటకి మిద్దె తోటకి అవకాశం లేదు, ఎందుకంటే అపార్ట్మెంట్ కనుక. కానీ ప్రతి ఒక్కరికి కూడాను చిన్నదో పెద్దదో ఎక్కడో దగ్గర చిన్న జాగా అయినా ఉంటుంది కదా. ఐడియల్గా ఊరికి పిచ్చి మొక్కలు పుట్టలు గట్ర పెట్టేసి అలా ఊరికి ఉంచేసే కన్నా దానికి గోడనో కంచెనో ఏదో ఒకటి కట్టుకొని మనకి ఇంటికి సరిపడా మొక్కలు వేసుకున్నా కూడాను ఫస్ట్ ఆరోగ్యకరమైన పళ్ళు కూరగాయలు వస్తాయి కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న గార్డెన్ కూడాను మాకు 7-8 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఎవరికైనా ఈ విషయం తెలిస్తే అంత దూరం మీరు వెళ్ళి చేయగలరా అని అడుగుతున్నారు. దాన్ని నెగిటివ్గా తీసుకుంటే మనకి నిరుత్సాహం వస్తుంది. నిజమే, 7-8 కిలోమీటర్లు రోజు ఇంత పెట్రోల్ పోసుకుని వెళ్తామా, దాని బదులు కూరగాయలు కొనుక్కోలేమా అనుకుంటే అది నెగిటివ్. అలా కాకుండా సిటీలో ఉన్నప్పుడు ఒక ఏరియా నుంచి అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత దూరం వెళ్తారంటే ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు, అప్పుడు పెట్రోల్ అవదా. కూరగాయలు కొనుక్కుంటున్నాము, పుచ్చులు చచ్చులు రుచి పచ్చి లేకుండా మందులతో వేసినవి కొనుక్కుంటున్నాం. దానికన్నా మన చేతులతో మనం పండించుకున్న ఆరోగ్యకరమైన పంట వస్తుంది. ఆ వెజిటబుల్స్కి ఆ వెజిటబుల్స్ కొనడానికి పెట్రోల్కి 7-8 కిలోమీటర్లు పెద్ద దూరం కాదని మనం పాజిటివ్గా అనుకున్నాం అనుకోండి, అది ప్లస్ పాయింట్ అవుతుంది. అయితే ఎక్కడికో వెళ్ళి చేయడం అనేది అనుకున్నంత సింపుల్ అయితే కాదండి. ముందు మానసికంగా మనం స్ట్రాంగ్గా దీనికి రెడీ అయిపోవాలన్నమాట. అందరికీ ఓకే అయితేనే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మిద్దె తోట పెరటి తోట అనుకోండి, మనకు నచ్చినప్పుడు మనం చక్కగా వెళ్ళి అక్కడ కూర్చొని అన్ని పనులు చేసుకుని వచ్చేస్తాం. బాల్కనీ అయితే కళ్ళ ముందే ఉంటుంది. కానీ ఎక్కడికో వెళ్ళి చేయడం అనేది అనుకున్నంత ఈజీ అయితే కాదు. రోజు వెళ్ళి రావాలంటే మనకి సమయం ఉండకపోవచ్చు, ఆరోగ్యం సహకరించకపోవచ్చు, పని మీద క్యాంప్ వెళ్ళొచ్చు, కనుక ఇబ్బందే. కానీ దానికి కూడా రెడీ అయ్యి వెళ్ళాలి. అది సమ్మర్ అయితేనే మనకి ఎక్కువ ఇబ్బంది, ఎందుకంటే రోజు నీళ్లు పెట్టడానికి వెళ్ళాలి. ప్రజెంట్ మేము అదే చేస్తున్నాము. శీతాకాలం వర్షాకాలం అనుకోండి 2 రోజులుగా 3 రోజులుగా వెళ్ళొచ్చు. ఇక మీరు అడిగిన సందేహాలకి సమాధానాలు నేను చెప్పే ముందుగా మీ అందరికీ ఒక విషయం క్లియర్ చేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గార్డెన్ ఏరియా అనేది ఇప్పుడు కొన్నది కాదండి, ఎప్పుడో ఏళ్ల క్రితమే కొనేసాం అనమాట. యాక్చువల్గా అప్పుడు కూడా లోను పెట్టి ఒక చిన్న జాగా కొనుక్కుందాం అని అనుకున్నాము. అక్కడికి వెళ్ళినప్పటికీ మేము అనుకున్న దానికన్నా పెద్ద జాగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు మీరు అందరూ అడుగుతున్నారు కదా ఇది ఎన్ని గజాలని, ఇంచుమించు 300 గజాలు ఉంటుందండి. మేము అప్పుడు అంత కొందామని ప్లాన్లో లేము. 150, 170, మహా అయితే 200 వరకు అనుకున్నాం అనమాట. అది కూడా లోన్ పెట్టే. కానీ 300 అనేటప్పుడు లోన్ అమౌంట్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కటింగ్ కూడా ఎక్కువ అవుతుంది కదా, వచ్చే శాలరీ చాలా తక్కువ అయితే మెయింటెనెన్స్ చాలా కష్టం అవుతుంది. సో ఇక డ్రాప్ అయిపోదాం అనుకుని నిర్ణయం తీసుకునే సందర్భంలో నేనే స్ట్రాంగ్గా నిలబడి అష్యూరెన్స్ ఇచ్చాను అనమాట. ఎంత తక్కువ జీతం వచ్చినా కూడా నేను మెయింటైన్ చేయగలను అని అష్యూరెన్స్ ఇచ్చాను. దానికి బాండ్ అయి ఉన్నాను అనమాట. అంటే నా వెనకతలు ఏదో నిధి ఉందని కాదండి, నేను చెప్పినంత మాత్రం ఇంట్లో వాళ్ళు ఏం వినీరు, కాకపోతే వాళ్ళకి తెలుసు నా నుంచి ఎటువంటి ఖర్చులు ఉండవు. ఈ వర్క్ బ్లౌజులని, ఖరీదైన చీరలని, బ్యూటీ పార్లర్లని కానీ, ఖరీదైన వస్తువులు, తిప్పడాలు, షికాలు, సినిమాలు ఇలాంటివి ఏవి ఉండవు అనమాట. నాకు సంబంధించి అసలు ఖర్చు జీరో అని చెప్పొచ్చు అనమాట. కనుక వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. లోన్లు మన అవసరానికే పెట్టుకుంటామండి, అందువల్ల జీతం తక్కువ వస్తుంది. కానీ తక్కువ జీతం వచ్చినప్పుడు కూడా ఇల్లు మెయింటైన్ చేసే నైపుణ్యం మాత్రం ఇళ్ళల్లోనే ఉంటుందని నేను గర్వంగా చెప్పగలను. మీ సందేహాల్లో ఇది ఎన్ని గజాలు, మా ఇంటి నుంచి ఎంత దూరం ఉంది అనేది చెప్పాను. ఇక నెక్స్ట్ సందేహం ఏమిటి అంటే, ఇది ఎక్కడుందో లొకేషన్ షేర్ చేయండి, అడ్రస్ చెప్పండి అని అడుగుతున్నారు. పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నేను చెప్పలేను కదండి, అది కూడా కొంచెం లోన్లీగా ఉండే ఏరియా, that మేము పక్కనే ఉండం కూడాను. మీకు naturalforming అంటే ఇష్టం అని అంటున్నారు కనుక చక్కగా మీకు ఎక్కడ అవైలబుల్గా ఖాళీ స్థలం ఉంటే అక్కడ మీరు ముందు మొదలు పెట్టండి, చక్కగా చేసుకోండి. మీకు నా వీడియోస్ చూసైనా మీరు చెయ్యొచ్చు, లేదంటే యూట్యూబ్లో బోల్డ్ వీడియోలు ఉన్నాయి. ఇవేవి కాకపోతే చక్కగా మన పాలేకర్ గారివి ఇవన్నీ మీరు చూస్తూ ఉంటే మనకే ఐడియా వచ్చేస్తుంది. దానికి సంబంధించిన బుక్స్ కూడా అమ్ముతున్నారు, ఆ విధంగా చెయ్యొచ్చు. అలా కాదు, మేము ఏర్పాటు చేసుకున్న గార్డెన్ని మీరు చూడాలని అనుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు సమ్మర్ కదండి, ఇంక ఏమీ మొదలవ్వలేదు. మేమైతే పళ్ళ మొక్కలు కొన్ని వేసాం, అవి చక్కగా బతికాయి. ఈ కూరగాయలు అవి విత్తనాలు పెడుతున్నాము, ఇంకా కొన్ని లేస్తున్నాయి, కొన్ని లేవటం లేదు. ఇంకా ఏమీ పూర్తిగా అవ్వలేదండి. ఒక 6 నెలలకో సంవత్సరానికో వర్షాలు పడిన తర్వాత నేను అనుకున్న నందనవనం కళకళలాడుతూ నవనవలాడుతూ ఉంటుంది చూసారా, అప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది ఇన్స్టాలోనో మెయిలో చేసి మెసేజ్ పెట్టుకొని అక్కడ నేను అడ్రస్ చెప్పడం అది చేస్తాను. కానివ్వండి, యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద నేను వివరాలు చెప్పలేను కదా, దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో ఇదండి మీ సందేహాలకి నా సమాధానాలు. మీకు ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక మన గార్డెన్లోనైతే ఆల్రెడీ మట్టి వేయించాం కదండి, ఆ మట్టిని దున్నించేసాం. దున్నించిన తర్వాత ఏంటేంటి వేసాను, ఎలా వేసాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. తప్పకుండా చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.